రాజమహేంద్రవరం సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులకు స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకొని డిప్యూటీ కలెక్టర్ స్థాయి, డిఎస్పి స్థాయి అధికారులతో, district vigilance and monitoring committee సభ్యులతో సమగ్ర విచారణ జరపాలని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ కార్యనిర్వహణ కార్యదర్శి దారా యేసురత్నం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్. నేను మీ దారా యేసురత్నం, రత్నం ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మేము ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, సాంఘిక సంక్షేమ శాఖ వైజంక్షన్ నందు గల బాలుర వసతి గృహంలో ఏం జరుగుతుంది, అసలు ఏంటి అక్కడ రాజకోట రహస్యం ఏంటి? ఇన్ని శాఖలు ఉండగా ఒక సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలోనే ఇటువంటి విషయాలు ఉత్పన్నం అవడానికి గల కారణం ఏంటి? విద్యార్థుల సమన్వయ లోపమా, ఉద్యోగస్తుల నియంత్రణ లోపమా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటగా సాంఘిక సంక్షేమ శాఖపై గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT విద్యాశాఖ మాత్యులు గౌరవ శ్రీ నారా లోకేష్ గారు, అలాగే సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు గౌరవ శ్రీ డోలా బాలవీరాంజనేయులు గారు, స్వామి గారు వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి గత ప్రభుత్వం గాలికి వదిలేస్తే సంక్షేమ వసతి గృహాలను ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చిన వెంటనే సన్నబియ్యాన్ని ఇచ్చి అక్కడికి అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయుటకై ప్రత్యేకంగా బడ్జెట్ రిలీజ్ చేసి మరమ్మతులు కూడా చేయడం జరిగింది. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ అభివృద్ధి కొరకై అహర్నిశలు శ్రమిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గౌరవశ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస గారు కూడా అనుక్షణం వసతి గృహాలను పర్యవేక్షిస్తూ అక్కడ అవసరమైన మౌలిక వసతులను కల్పనలో ఏర్పాటు చేయాలని ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ అధికారులకు మెనూ సక్రమంగా చేయాలని ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరుగుతుంది. అలాగే భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యార్థులకు అవసరమైన ఇతరత్ర ఏది అవసరమైన ఆయన సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇటువంటి పరిపాలనలో ఈ సాంఘిక సంక్షేమ శాఖపై బురద జల్లే పరిస్థితి ఎవరు పూనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది అక్కడ? జరిగే దాని మీద సమగ్ర విచారణ జరపాలి. అక్కడ శాశ్వత సిబ్బందిని నియమించాలి. అసలే రాష్ట్రంలో సిబ్బంది కొరత అత్యధికంగా ఉంది. వసతి గృహ అధికారులు, 4వ తరగతి సిబ్బంది, బాగా కొరత ఉంది. ఇటువంటి కొరతను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గమనించి దానిపై సమగ్ర విచారణ జరిపి నియంత్రించి అక్కడ శాశ్వత ఉద్యోగులు నియమించాలి. అలాగే జిల్లా కలెక్టర్ వారు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎమ్మెల్యే గారితో చర్చించి అక్కడ ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారిని, ఒక పోలీస్ శాఖలో డిఎస్పి స్థాయి అధికారిని, అలాగే వారితో పాటు district monitoring and vigilance committee మెంబర్స్ని భాగస్వాములు చేసి అక్కడ జరిగే విషయం ఏంటి, అక్కడ జరిగే లోపాలు ఏంటి అనే దానిపై సమగ్ర విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలి. సిబ్బందికి ఒక సిబ్బందిని పూర్తి స్థాయి సిబ్బందిని నియమించాలి. అప్పుడే అక్కడ సమస్యలు పరిష్కారం జరుగుతాయని కనుక ఇది ప్రభుత్వం తొందరగా చొరవ చూపి, స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ చూపి, కలెక్టర్ గారు చొరవ చూపి దీన్ని నియంత్రించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇటువంటి పరిస్థితి లేకపోతే సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకున్న విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం, ఇక్కడ చేసే ఉద్యోగస్తుల భవిష్యత్తు ప్రశ్నార్థకం. ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ ఒక్క వసతి గృహంలోనే ఎందుకు జరుగుతుంది? ఈ జరగడానికి గల కారణం ఏంటి? సమగ్ర విచారణ జరిపించని పట్ల విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. వారిపై ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. వారి ఆశలు అడియాసలు అవుతాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి సూచించింది చదువు సమస్యలకు పరిష్కారం. నీ జీవితానికి భవిష్యత్తుకి చదువే కారణం. నీ ఉన్నత శిఖరాలకు చేరాలి, మంచి విద్యను పొందాలి, మంచి ఆసరాన్ని పొందాలి, నీ తల్లిదండ్రులకు నువ్వు ఆశ్రమం కావాలి, ఆశయాన్ని నెరవేర్చాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది మనం నెరవేర్చాలంటే ఇక్కడ వసతి గృహాలపై కూటమి ప్రభుత్వం పెట్టున్న శ్రద్ధను అలాగే అధికారులు కూడా పాటించి జరిగే సమస్యలకు పరిష్కారం చూపాలి. అదేవిధంగా గతంలో కొందరు అధికారులు ఈ హాస్టల్ సమస్యలపై బలికాక తప్పలేదు. అలాగే ఇది మరలా పునరావృతం కాకుండా అధికారులు వెంటనే దీనిపై చర్యలు తీసుకుని దీన్ని ఇక్కడితో స్టాప్ చేస్తే బాగుంటుందని ప్రత్యేకించి తెలియపరుస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే కూటమి ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవశ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఈ వసతి గృహాలన్నింటినీ సందర్శించి సమీక్షించి అక్కడ మౌలిక వసతులు, టాయిలెట్స్ ఏ అవసరమో వాటిని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసుకొచ్చి వాటిని పునఃప్రారంభించడం జరిగింది. ఇటువంటి నాయకత్వం, ఇటువంటి నాయకులు ఉన్న చోట ఇలా జరగడం అనేది చాలా ఇబ్బందికరం. ఇంత సమస్య వచ్చినా సరే అసలు నిజంగా అక్కడ ఏం జరిగిందనే దానిపై విద్యార్థి సంఘాలు నోరు మెదపలేదు. అసలు నిజమేంటి అక్కడ నిక్కు తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉంది. ఇది ఇలాగే పోతే కూటమి ప్రభుత్వానికి నష్టం వాటిల్లే విధంగా, కూటమి ప్రభుత్వంపై బురద చల్లే విధంగా ఎవరైనా ప్రోత్సాహం ఉందా? వెనకాల ప్రోద్బలం ఉందా? విద్యార్థుల సఖ్యత లేక వారిలో ఆధిపత్య పోరు ఏమైనా ఉందా? శాశ్వతమైన సిబ్బంది నియమిస్తేనే కానీ అక్కడ సమస్య పరిష్కారం కాదని, ఇటువంటి దాని మీద పూర్తి సమగ్ర విచారణ జరిపి దానికి బాధ్యులైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుని ఈ ఇతరత్ర వ్యక్తులు ఎవరు కూడా చొరబడకుండా అక్కడ చదువుకునే విద్యార్థులు ఎంతమంది, చదువుకొని చదువును కూడా పూర్తి చేసేసి అక్కడే ఉంటున్న విద్యార్థులు ఎంతమంది, వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వాలి, వాళ్ళకి నైట్ వాచ్మెన్ ఏర్పాటు చేయాలి, సీసీ కెమెరాలను ప్రొవైడ్ చేయాలి. చేసినప్పుడే శాశ్వత పరిష్కారం జరుగుతుంది. మా సాంఘిక సంక్షేమ శాఖ అభివృద్ధి పథంలో నడుస్తుంది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగుతాయి. అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని కూడా ప్రజలకు మేలు జరుగుతుంది, విద్యార్థుల భవిష్యత్తుకి మార్గదర్శకం అవుతుందని, ఈ విధంగా ఈ సమస్యను పరిష్కారం చేయని పట్ల ఇంకా సమస్యలు ఉత్పన్నమవుతాయని ఆ ఒక్క హాస్టల్లోనే జరిగే రాజకూట రహస్యం ఏంటో నిగ్గు తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులపై ఉందని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.